Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు శ్రీ కాశీనాయన స్వామి వారి యొక్క ఇరవై తొమ్మిదవ ఆరాధనోత్సవ శుభ సందర్భంగా ఈ నెల పదిహేనవ తారీఖు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలని ప్రకటించిన వారు యువ ఒంగోలు జాతి పశు ప్రేమికులు శీలం హరీష్ రెడ్డి గారు, వారి మేనమామ ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా. శీలం హరీష్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితం. ఎన్నో ప్రదర్శనలకు బహుమతులు ఇస్తూ ఉంటారు. వారు ఎన్ఆర్ఐగా అమెరికాలో ఉద్యోగం చేస్తూ కూడా యువ ఒంగోలు జాతి పశు ప్రేమికులుగా మహానందిలో కానీ, దేవరాజుగట్టు కానీ, తోకపల్లి కానీ ఇలాంటి ప్రదర్శనలకు బహుమతులు ఇస్తూ ఉన్నారు. అలాగే అడిగిన వెంటనే కాదనకుండా ఈ యొక్క ప్రదర్శనకు గాను రెండవసారి రెండు వేల ఇరవై రెండులో మొదటి బహుమతి ఇచ్చారు అరవై వేలు. మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రదర్శనకు మొదటి బహుమతి అరవై వేలు ప్రకటించారు. వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రదర్శనలో పాల్గొనే జతలన్నిటికీ కూడా కన్సులేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు ఉంది. అలాగే బహుమతుల వివరాలు: మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేలు, నాలుగవ బహుమతి ముప్పై వేలు, ఐదవ బహుమతి ఇరవై వేలు, ఆరవ బహుమతి పదివేలు. మొత్తం ఆరు బహుమతులు. ప్రతి జతకు బహుమతి రాని ప్రతి జతకు ఐదు వేల రూపాయల కన్సలేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రసిద్ధి చెందిన ప్రకాశం జిల్లా దేవరాజుగట్టు కాంపిటీషన్ అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి స్థానిక సీనియర్ పశు పోషకులందరూ కూడా ఈ ప్రదర్శనలో తప్పనిసరిగా పాల్గొంటూ ఉంటారు ఆనవాయితీగా. అలాగే కడప, ప్రకాశం, గుంటూరు, కర్నూలు జిల్లాల నుంచి ఈ యొక్క ప్రదర్శనలకు ఎక్కువగా జతలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్ర నుంచి, అన్ని జిల్లాల నుంచి ఈ ప్రదర్శనకు సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు పాల్గొని ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. చూడండి, సమర్థ సద్గురు శ్రీ శ్రీ కాశీనాయన నవవింశతి ఆరాధనా మహోత్సవ ఆహ్వానం తెలుపుతూ ఉన్నారు కాశీనాయన స్వామివారి యొక్క దేవస్థాన కమిటీ దేవరాజుగట్టు నుంచి. ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నారు. పద్నాలుగో తారీఖు శనివారం కాశీనాయన స్వామివారికి అభిషేకము, నాగుల పుట్ట పూజ ఉంటుంది. పదిహేనవ తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి సీనియర్ విభాగం బండలాగుడు పోటీలకు డ్రా తీయడం జరుగుతుంది. ప్రథమ బహుమతి అరవై వేల నూట పదహారు రూపాయలు దాత శ్రీ శీలం హరీష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ, మైలవరం, కృష్ణా జిల్లా మరియు శ్రీ ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా వారు ప్రథమ బహుమతి అరవై వేల నూట పదహారులు ప్రకటించారు ఈ యొక్క ప్రదర్శనకు గాను. అలాగే ద్వితీయ బహుమతి దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు యాభై వేల నూట పదహారులు ప్రకటించారు. తృతీయ బహుమతి నలభై వేల నూట పదహారులు శ్రీ బొగ్గు శేఖర్ రెడ్డి గారు, వేంపాటి రామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క బహుమతిని ప్రకటించారు. అలాగే నాలుగో బహుమతి ముప్పై వేల నూట పదహారులని శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మార్కాపురం వారు ముప్పై వేల నూట పదహారులు ప్రకటించారు నాలుగో బహుమతి. అలాగే ఇక ఐదో బహుమతిగా ఇరవై వేల నూట పదహారులని లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి గారు, డాక్టర్ శ్వేత గారు ప్రకటించారు. ఆరో బహుమతి పదివేల నూట పదహారులని బొరిగర్ల గంగయ్య గారు, సన్ ఆఫ్ కోటయ్య గారు ప్రకటించారు. ఈ ప్రదర్శన మొత్తం live YouTube live Raju Creatives The Life of Ongole Cattle మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శనకు యాంకర్గా వివి రెడ్డి, అంకభూపాలెం మల్లెల వెంకటరామరెడ్డి గారు యాంకర్గా ఉంటారు. ఈ పోటీలకు రెఫరీగా చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, నికరంపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా వారు రెఫరీగా ఉంటారు.
యూట్యూబ్ లో రాజు క్రియేటివిటీ లైవ్ కొడితే మన సెల్లులోనే యూట్యూబ్ ద్వారా మన సెల్లులోనే చూసుకునే ఏర్పాటు కలిగించారండి వారు. ఎక్కడ జరిగినా మీరేనండి, రాజుగారే. ఎక్కడ ఎట్ల పందాలు జరిగినా రాజుగారేనండి. వారికి మా యొక్క కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. రాజుగారు, మీకు ధన్యవాదాలండి. దీని తర్వాత మన దర్శిలో కూడా మీరేనండి, ఉన్న పాత్రే దర్శిలో ఉంది. బూచిపల్లి వాళ్ళు పెట్టారు. ఫస్ట్ ప్రైజ్ అని లక్ష్మి పెట్టారండి బూచిపల్లి వాళ్ళు దర్శిలో. దాంట్లో ప్రధాన పాత్ర కూడా రాజుగారిది.
ఈ యొక్క ఎడ్ల పందెంలకు సంప్రదించవలసిన చిరునామా నంబర్లు శ్రీ గుంటక పాపిరెడ్డి గారి వారి నంబర్ ఇవ్వడం జరిగింది. శ్రీ గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు వారి నంబర్ ఇవ్వడం జరిగింది. వారిని ఫోన్ చేసి మరిన్ని వివరాలు మీరు కనుక్కోవచ్చు. బండలాగుడు పోటీ కమిటీ సభ్యులు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, శ్రీ గుంటక సుబ్బారెడ్డి గారు, శ్రీ గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు, శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారు, శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ వెన్నా బోడిరెడ్డి గారు, శ్రీ వెన్నా పోలిరెడ్డి గారు, శ్రీ కొలగట్ల బ్రహ్మ భాస్కర్ రెడ్డి గారు, శ్రీ బట్టగిరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీ మెట్టు రామిరెడ్డి గారు ఈ యొక్క బండ కమిటీ కార్యవర్గ సభ్యులుగా, సలహాదారులుగా ఉన్నారు. మీకు ఏదైనా అవసరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే శ్రీ గుంటక పాపిరెడ్డి గారిని, శ్రీ గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారిని ఫోన్ చేసి మీరు వివరాలు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. వారి నంబర్ల పైన ఇవ్వడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల స్థాయి పెద్ద సైజు బండల్లాగుడు ఎడ్ల పందెములు అంటే సీనియర్ విభాగం కాంపిటీషను. ప్రథమ బహుమతిగా అరవై వేల నూట పదహారు రూపాయలని అడగగానే మనం ఇచ్చినందుకు సోదరుడు మిత్రుడు శీలం హరీష్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే వారి మేనమామ గారు శ్రీ ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారికి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. జై హింద్.